అల్లూరి జిల్లా హుకుంపేట మండల కేంద్రంలోని కామయ్యపేట జంక్షన్ వద్ద గణపతి మహోత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు భారీ అన్న సంతర్పణ కార్యక్రమం భక్తి శ్రద్ధల మధ్య బుధవారం నిర్వహించారు. ఈ పుణ్యకార్యాన్ని స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ సన్యాసి నాయుడు ప్రారంభించి గణపతి బప్ప ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం సుమారు 3000 మంది భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేయడం విశేషం. భక్తులతో కిక్కిరిసిన కామయ్యపేట జంక్షన్ పండగ ఉత్సాహంతో కళకళలాడింది. నిర్వాహకులు ప్రతి ఒక్కరికి ప్రసాదం అందేలా సమగ్ర ఏర్పాట్లు చేయడంతో భక్తుల ముఖాల్లో ఆనందం ఉట్టిపడింది. గణపతి నవరాత్రి ఉత్సవాలు వైభవాన్ని మరింత అర్థవంతం చేసిన ఈ సేవా కార్యక్రమం స్థానిక ప్రజలకు ఆధ్యాత్మిక స్ఫూర్తిని నింపింది.
ఏమయ్యా, తెలియదు అది. అయ్యా, కొంచెం చూసుకోండి, వెహికల్స్ పక్కన పెట్టుకోండి, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా కొంచెం చూసుకోండి, దయవుంచి సహకరించగలరు. ఇరువైపులా నడుస్తున్నప్పుడు చూసుకోండి, వెహికల్స్ సడన్గా వస్తూ వెహికల్స్ వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా గమనించగలరు అయ్యా. అయ్యా, ఒకే ఒక స్వామి, హలో, శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక సందర్భంగా స్వామి వారి తీర్థ ప్రసాదాలు చేయడం జరుగుతుంది. కావున వచ్చే భక్తుల యొక్క సేవా ప్రసాదాలు తింటారని కోరుతున్నాం. అయ్యా, ఇది రెడ్ కలర్ బైక్ చూడండి, కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది ఉంది, దయవుంచి కొద్దిగా బండి తీస్తారా? Red colour bike.